Hi viewers, welcome to cine wallet. చిన్నారి పెళ్లి కూతురుగా ఎంతో ముద్దుగా కనిపిస్తున్న ఈ అమ్మాయి ఇప్పుడు టాలీవుడ్ క్రేజీ హీరోయిన్. అందం, అభినయంతో ఆడియన్స్ మనసులు గెలుచుకుంది. కానీ నటిగా మాత్రం సరైన క్రేజ్ అందుకోలేకపోయింది. ఆమె ఇప్పటి వరకు చేసిన సినిమాలన్నీ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయనే చెప్పుకోవాలి. దీంతో ఈ బ్యూటీకి ఆఫర్స్ కూడా తగ్గిపోయాయి. కానీ సోషల్ మీడియాలో ఫాలోయింగ్ చూస్తే మాత్రం మంటలెక్కిపోయింది. నిత్యం గ్లామర్ ఫోజులతో ఫోటో షేర్ చేస్తూ ఫాలోవర్లను ఆకట్టుకుంటుంది. కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీలో సైలెంట్ అయిన ఈ అమ్మడు ఇప్పుడు వరుసగా భారీ బడ్జెట్ పాన్ ఇండియా చిత్రాల్లో నటిస్తుంది. ఇంతకీ ఈ అమ్మడు ఎవరో గుర్తుపట్టారా? కెరీర్ మొదట్లోనే ఇద్దరు స్టార్ హీరోలతో డేటింగ్ అంటూ రూమర్స్ అయితే వచ్చాయి. అయితే తన గురించి వస్తున్న వార్తలపై ఆమె క్లారిటీ కూడా ఇచ్చింది. ఇప్పుడు నెట్టింట మోస్ట్ ట్రెండింగ్ హీరోయిన్లలో ఈ ముద్దుగుమ్మ కూడా ఒకరు. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? కుర్రకారు దిల్ క్రష్ nidhi agarwal. బెంగళూరుకు చెందిన ఈ అమ్ముడు హైదరాబాద్ లోనే పెరిగింది. చదువు మధ్యలోనే నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. అక్కినేని నాగచైతన్య నటించిన సవ్యసాచి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ కావడంతో నిధికి సరైన గుర్తింపు కూడా రాలేదు. ఆ తర్వాత మిస్టర్ మజ్ను సినిమాతో మరోసారి ప్రేక్షకులను అలరించింది. కానీ రెండోసారి సైతం ఆమెకు నిరాశ ఎదురైంది. కానీ డైరెక్టర్ పూరి జగన్నాథ్, రామ్ పోతినేని కాంబోలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. దీంతో సౌత్ ఇండస్ట్రీలో ఈ అమ్మడు క్రేజే మారిపోయింది. తెలుగులో అంతగా అవకాశాలు రాకపోయినా తమిళంలో మాత్రం ఆఫర్స్ క్యూ కట్టాయి. ఇదే సమయంలో కోలీవుడ్ స్టార్ Simbuతో ప్రేమలో పడిందని, వీళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారన్న టాక్ కూడా వినిపించింది. అయితే ఆ రూమర్స్ పై క్లారిటీ కూడా ఇచ్చింది నిధి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సరసన హరిహర వీరమల్లు చిత్రంలో నటిస్తోంది ఈ అమ్మడు. అలాగే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ జోడీగా రాజాసాబ్ చిత్రంలో కూడా కనిపించబోతుందట. ఈ రెండు సినిమాలు శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్నాయి. ఇక ఈ రెండు చిత్రాల తర్వాత నిధి క్రేజ్ మారిపోబోతుందో ఏమో చూడాలి మరి.